సింగరేణిలో గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ ముఖ్యమంత్రితో, సంబంధిత శాఖ మంత్రులతో చర్చించి మారుపేరు కార్మిక పిల్లలకు ఉద్యోగం వచ్చే విధంగా సమస్యను పరిష్కరించాలని సింగరేణి మారుపేర్ల కార్మికుల పిల్లలు డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ మీట్లో జక్కు శ్రవణ్, జక్కు డప్పేట అంజయ్య, గాలివీడు రాజయ్య, కుర్రం సుధాకర్, ఓం ప్రకాష్, ఈర్ల రాజయ్య, పుట్ట సత్యం, వేముల ప్రదీప్ వర్మ తదితరులు ఉన్నారు.
మరియు విజిలెన్స్ పెండింగ్ కేసులు అయినటువంటి మేము బాధితులము. ఈరోజు ఇక్కడ ప్రెస్ క్లబ్కు రావడానికి గల ముఖ్య కారణము, దసరా పండగ ముందు మన రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం గారి దృష్టికి ప్రస్తుతం ఉన్న ఏఐటీసీ వారు ఎమ్మెల్యేగా ఉన్న కొత్తగూడెం కూనని సాంబశివరావుతో ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. దానికి మన సీఎం గారు సానుకూలంగా స్పందించినట్లు ఏఐటీసీ వారు తెలియజేయడం జరిగింది. దసరా పండగ తర్వాత సంబంధిత శాఖ మంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్కతో మీకు రివ్యూ మీటింగ్ పెట్టి ఈ మార్పేర్ల యొక్క సమస్యను పరిష్కరిస్తా అని హామీ ఇచ్చినట్లు ఏఐటీసీ వారు మన కార్మికులందరికీ తెలియజేయడం జరిగింది. ఇప్పటికే పండగ పూర్తయి ఇరవై రోజులు పూర్తిగా వస్తున్నా కూడా ఇప్పటికీ మళ్ళీ దీని మీద ఎటువంటి స్పందన లేకపోవడం చాలా దురదృష్టకరం. గత రెండున్నర సంవత్సరాలుగా మేము అనేక రూపాలుగా మేము రోడ్ల మీద మేము నిరసనలు తెలియజేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటి వరకు సింగరేణిలో కార్మికుల పిల్లలకు, మార్పేర్ల మీద పనిచేసిన కార్మికుల పిల్లలకు ఉద్యోగం ఇచ్చే విషయం పరిష్కారం చూపించకపోవడం బాధాకరం. ఇప్పటికైనా మన రాష్ట్ర ప్రభుత్వం దీని మీద స్పందించి సింగరేణిలో మారుపేర్ల మీద పనిచేసిన కార్మికుల పిల్లలకు ఉద్యోగం ఇప్పించవలసిందిగా మేము ముఖ్యంగా ఈ రామగుండం ప్రెస్ క్లబ్ నుంచి వెళ్ళి కోరుకోవడం జరుగుతు జరుగుతుంది. ప్రస్తుతం సింగరేణిలో ఉన్నటువంటి యూనియన్లు ఏఐటీసీ అండ్ ఐఎన్టీయూసీ వాళ్ళదే పూర్తి బాధ్యత వహించి ముఖ్యమంత్రి దృష్టికి మళ్ళీ ఒకసారి తీసుకెళ్ళి సంబంధిత శాఖ మంత్రులతోని రివ్యూ మీటింగ్ పెట్టించి మా యొక్క సమస్యను తొందరగా పరిష్కరించి, విజిలెన్స్లో ఉన్న ఉన్నటువంటి పెండింగ్ కేసులను తొందరగా పరిష్కరించి మా యొక్క జీవితాలకు ఒక మార్గనిర్దేశం చూపించవలసిందిగా మేము ఈరోజు సింగరేణి మారుపేర్ల మీద పనిచేసిన కార్మికుల పిల్లలుగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.